నమస్తే అండి, నేను Padma Susarla. ఈరోజు నేను మీకు చూపించబోయే ఐటెంకి no gas, no stove, no match box, no lighter, ఏం అక్కర్లేదండి. హాయిగా 4 రకాల ఫ్రూట్స్, కొంచెం మ్యాంగో పల్ప్ ఉంటే చాలు, మంచి నోరు ఊరించే తీయ తీయటి ఫ్రూట్ సాలడ్. కావాల్సిన పదార్థాలండి, మ్యాంగో పల్ప్. అంటే ఇప్పుడు ఇండియాలో అయితే మామిడి పళ్ళు వచ్చే సీజను, ఇప్పుడు మ్యాంగో పల్ప్ అని చెప్తే అబ్బా అనిపిస్తుందేమో. అంటే ఇప్పుడు మ్యాంగో పల్ప్ కొనుక్కోవడంలో పాయింట్ ఉండదు. కావాల్సిన పదార్థాలు చెప్పుకుందాం. ద్రాక్ష పళ్ళు 2 యాపిల్స్ తీసుకున్నాను నేను. ఒక పెద్ద గుత్తి ద్రాక్ష పళ్ళు తీసుకున్నాను. ఒక అరటి పండు ఆఖరిలో నేను కట్ చేసి వేద్దాం అనుకుంటున్నాను. ఐస్ క్రీమ్ అండి, ఇక్కడ తిలముక్కని ఇది చాలా ఫేమస్. ఇక్కడ దగ్గరలో ఫ్యాక్టరీ కూడా ఉంది, Ice cream factory, cheese factory అన్నీ ఒకే చోట చేస్తారు. ఇది ఇక్కడ చాలా మంచి కంపెనీ అన్నమాట, అంటే బాగుంటాయి. నాకు ఎక్కువగా పార్టీస్ అయినప్పుడు మామూలుగా మెనూ తయారు చేసుకున్నప్పుడే స్టార్టర్స్ ఏంటి, మెయిన్ కోర్స్ ఏంటి, డెజర్ట్స్ ఏంటి ఇలా ఆలోచించినప్పుడు 1-2 డెజర్ట్స్ కంపల్సరీగా 2-3 ఉన్నప్పుడు ఈ ఫ్రూట్ సలాడ్ కంపల్సరీగా చేసేవాళ్ళం. ఎందుకంటే చిన్నపిల్లలు అందరూ ఏం తిన్నా తినకపోయినా ఇది మాత్రం తింటారు. ఇది చాలామంది పిల్లలకి ఫేవరెట్, మాకు కూడా అందరికీ ఇష్టమే. పిల్లల కోసం ఈ ఐటెం కంపల్సరీగా పెడతాం. ఇది ఈ మ్యాంగో పల్పు నేను తీసుకుంటున్నాను. ఇప్పుడు కానీ ఎవరైనా ఇండియాలో ఇది చేసుకుందాం అనుకునే వాళ్ళు, మీకు ఎందుకంటే మాకు ఇక్కడ అంత మంచి రసాలు అవి దొరకవండి. మంచి రసాలు దొరుకుతాయి అక్కడ కాబట్టి మంచి 4 పళ్ళు తీసుకుని రసం పళ్ళు ఇలాగా శుభ్రంగా మామిడి పండు రసాన్ని మీరు తయారు చేసేసుకోవచ్చు. ఈ గ్రేప్ని ఇలాగా 2 ముక్కలు చేసుకుంటే బాగుంటుంది. ఈ ఫ్రూట్ సలాడ్కి ఒక చిన్న జోక్ ఉందండి. బ్యాచిలర్స్ మాట, వాళ్ళకి ఎవరో ఫ్రెండ్ ద్వారా వాళ్ళు మా పండగలకి, దసరా ఇలాంటి పండగలకి ఎవరో ఫ్రెండ్స్ ద్వారా వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళు వచ్చినప్పుడు ముందే ఫలానా వాళ్ళు వస్తూ ఉంటున్నారండి అని చెప్తారు. చెప్తే వాళ్ళకి ఏదైనా ఇవ్వాలి, బయట నుంచి తెచ్చే పేపర్ ప్లేట్స్ అలాంటివి చెప్తామన్నమాట. అయితే ఒకసారేమో ఒక ఫ్రెండ్కి వాళ్ళు తెలిసిన అతను బ్యాచిలర్, నేను ఏమున్నాయి ఐటమ్స్ అన్నీ అడిగి ఆ ఫ్రూట్ సలాడ్ అయితే నేను చేసేస్తాను, నాకు చెప్పండి ఏం చేయాలో అంటే, అమ్మాయి చెప్పానండి, నేను మొత్తం అంతా చెప్పానండి, కానీ ఏముందండి ఫ్రూట్స్ అన్నీ కలిపేయడమే కదా, నేను చేసి తీసుకొస్తానని చెప్పాడు అతను. సరే మర్నాడు పండగ పార్టీ మొదలైపోయింది. ఆ తర్వాత అతను వచ్చారన్నమాట. మాకు టైం కూడా లేదు. అంటే ఈ టైం లేదంటే ఈ చిన్నపిల్లల చేత ఏవో చిన్న చిన్న యాక్టివిటీస్, చిన్నపిల్లల చేత పాటలు పాడించడం, డాన్సులు చేయించడం, ఏవో చిన్న చిన్న స్కిట్స్ లాంటివి వేయించడం అలాంటివి చేసేవాళ్ళం. అందుకని అవన్నీ జరగాలి. తర్వాత అప్పుడు ఇంకా ఏమైనా వేరే పనులు చేసుకోవడానికి కానీ అక్కడికి ఏం కుదరదు. అయితే మొదలైంది, అయింది, అందరూ అప్పుడే తింటున్నారు.
స్టార్టర్స్ మొదలయ్యాయి, తింటున్నారు అందరూ. వచ్చి బ్యాగ్లోంచి తీసి ఫ్రూట్ సలాడ్ తెచ్చేసానండి అని చెప్పి ఒక అర డజన్ అరటిపళ్ళు, ఒక అర డజన్ యాపిల్, ఓ ఇన్ని ద్రాక్ష పళ్ళు అన్నీ పట్టుకొచ్చి ఇచ్చేసాను. ఫ్రూట్ సలాడ్ అంటే అన్నీ కట్ చేసి కలిపేయడమే కదా అని. ఇలాంటివి జరుగుతుంటాయి. అంటే ఎక్కడో మిస్ అవుతుంది. ఇప్పుడు కూడా అంతే, ఎవరైనా మాట్లాడుతుంటే చూడండి కంటిన్యూస్ మొత్తం ఫోకస్ ఉండదు. మనం ఒకసారి ఏం చేస్తామంటే సగం సగమే వింటాం, పూర్తిగా వినం, సగం సగమే వింటుంటాం. సో దానివల్ల ఇలాంటి కన్ఫ్యూజన్స్ అవి వస్తూ ఉంటాయి. భలే నవ్వుకున్నమాట. మా ఫ్రూట్ సలాడ్ స్టోరీ మాట అది. ఇవి మీరు ఎంత చేసుకుంటారో దీనికి కొలతలే ఉండవు కదండి. మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు తినేవాళ్ళు, మిగిలిన మర్నాడు తింటారా, దాన్ని బట్టి మీరు చేసుకోవడమే. మీకు కావాల్సినన్ని మీరు తీసుకోండి. ఒక 2 పెద్ద యాపిల్స్ తీసుకున్నాను. ఇవి చూడండి, 2 పెద్ద యాపిల్స్ తీసుకుంటున్నాను. ఇండియాలో కూడా పెద్ద పెద్ద సూపర్ మార్కెట్స్ అన్నీ వస్తున్నాయి కదండి. అన్ని వస్తువులు ఇక్కడ దొరికే, మీకు మాకు తేడా ఏంటంటే ఇక్కడ దొరికేవన్నీ అక్కడ దొరుకుతున్నాయి, కాకుండా అక్కడ ఉన్నవి దొరుకుతాయి, మాకు కొన్నే దొరుకుతాయి అన్నమాట. అక్కడ ఉన్నవి మొత్తం అన్ని రకాలు మాకు ఉండవు. సపోటా పళ్ళు కాలిఫోర్నియా వెళ్ళినప్పుడు సపోటా చూసి ఎక్సైట్ అయిపోయి అవి కొంచెం పండాలి అన్నా సరే తెచ్చి, మేము చిన్నప్పుడు బియ్యం డబ్బాలో వేసేవారు. సీతాఫలాలు పచ్చిగా ఉంటే బియ్యం డబ్బాలో వేస్తే అవి ఓ 2-3 రోజులకి పండుతాయి అన్నమాట. నేను అలాగే అనుకుని మా ఊళ్ళో దొరకవు కదా కాలిఫోర్నియా వెళ్ళినప్పుడు, అక్కడి నుంచి లక్కీగా నాకు తెలుసు కాబట్టి అవి ఎలా ఉంటాయో అంత గ్యారంటీ ఉండదు కాబట్టి ఎక్కువ కొనలేదు. ఒక మూడో ఎన్నో కొంచెం పెద్ద సైజు ఉన్నాయి చూద్దాం అని చెప్పి, కొంచెం ఖరీదుగా ఉన్నాయి. ఈ 3 బాగుంటే చూద్దాంలే అని పెద్ద పెద్దగా 3 పళ్ళు తీసుకొచ్చాను. ఆ 3 తీసుకొచ్చి బియ్యం డబ్బాలో పెట్టాను. కరెక్ట్ పోయాక చూసాక అసలు అది సపోటా షేప్ లేకుండా అంత ఘోరంగా ఉందన్నమాట. అస్సలు నోట్లో పెట్టుకోవడానికి ముందు చూడడానికి బాగోలేదు, పడేసాను. అందుకని మాకు ఇంకా అలాంటివి సపోటాలు ఇక్కడ దొరకవి, పేర్స్, కివీస్, డ్రాగన్ ఫ్రూట్ దొరుకుతున్నాయి. మాకు ఇంకా అక్కడి నుంచి రావాల్సినవి సీతాఫలాలు కానీ అలాంటివి ఏవి కూడా ఇంకా అంత దొరకట్లేదు. సో అవి ఎప్పుడు మిస్ అవుతాం. ఇవన్నీ కట్ చేసాక మళ్ళీ చూపిస్తాను. ఈ మ్యాంగో పల్పులో అంటే మనం ఈ తీసుకున్న మామిడి పండు రసంలో ద్రాక్ష పండ్లు, యాపిల్ అన్నీ చక్కగా కట్ చేసేసుకుని వేసుకున్నామండి. చూడండి ఎన్ని అయ్యాయో ఇప్పుడు తెలుస్తుంది అన్నమాట మనకి. ఇంకా ఇందులో మామిడి పండు రసం పడుతుందా తెలుసు, పడుతుంది కదా. ఈ ముక్కలు మనం ఎక్కువ వేసాం కాబట్టి. ఇప్పుడు మళ్ళీ కొంచెం రసం, మీకు కావాల్సినంత రసం వేసుకోండి. ఇది కొంచెం గరిటె జారుగా అయింది కదా, ఇలా రసం కొంచెం కనపడుతుంది గరిటె జారుగా. ఇప్పుడు మనం ఇందులో దీనికి తగినంత ఐస్ క్రీమ్ వేసుకుంటాం.
మామూలుగా మీరు పిల్లలకి పెట్టాలనుకుంటే మాత్రం హ్యాపీగా 2-3 గరిటెలు వేసేసుకోండి. వద్దు కొంచెం డైటింగ్లు మేము ఐస్ క్రీమ్ స్వీట్ ఎక్కువ వద్దు అనుకుంటే కొంచెం వేయండి. అసలు వేయకపోతే మరి ఇప్పుడు ఆ కాన్సన్ట్రేటెడ్ మామిడి పండు రసంలో ఏదైనా మిల్క్ ఏదైనా ఒకటి కలపకపోతే అది చాలా షార్ప్ టేస్ట్ అన్నమాట. వాళ్ళు ప్రిజర్వేటివ్ ఏదైనా వేయొచ్చు కదా అది నిలవ ఉండడం కోసం. అలాంటప్పుడు దాని టేస్ట్ కొంచెం చాలా షార్ప్ టేస్ట్ ఉంటుంది అన్నమాట. అందుకని దాన్ని ఇది చేయడం కోసం ఐస్ క్రీమ్ వేస్తాం. అందుకని మీరు కొంచెం వేసుకోండి, 2 నిమిషాలు వేసేసుకోండి. నాకైతే ఇంకా నేను ధారాళంగా వేయచ్చు మేడం. మా పిల్లలకి చాలా ఇష్టం. వచ్చే అమ్మాయి కూడా చిన్న అమ్మాయి, ఒక అమ్మాయి వస్తుంది, కాలేజ్ స్టూడెంట్. నోరు ఊరిపోతుంది. మాకు ఇవాళ 88 డిగ్రీస్ ఉంది, ఎండ కూడా బాగుంది. ఇలాంటప్పుడు తింటే ఇంకా బాగుంటుంది. శుభ్రంగా ఏం చేస్తారంటే ఎవరి కప్పుల్లో వాళ్ళకి తీసేసుకుని ఇంతంత ఫ్రూట్ సలాడు, అప్పుడు అరటిపండు కట్ చేసి సన్నగా ఇంతిన్ని ముక్కలు చేసుకుని ఆ కప్పు పైన వేయండి. అప్పుడు వెంటనే తినేయచ్చు. అరటిపండు ముక్కలు కానీ నానితే రుచి బాగుండదు, అవి బాగా మెత్తగా అయిపోతాయి కదా, మిగతా టేస్ట్ని కూడా పాడు చేసేస్తుంది. అందుకని అరటిపండు మాత్రం మనం తినే ముందు కప్పులో కట్ చేసి వేసుకోండి. నోరు ఊరించేసే ఫ్రూట్ సాలడ్ రెడీ అయిపోయిందండి. కొన్ని ఉంటాయండి చాలా సులువు కానీ చాలా రుచి. కొన్ని ఏమో చాలా లెంగ్త్ ప్రొసీజర్స్ ఉంటాయి, ఎన్నో స్టెప్పులు అన్నీ చేసి చేసి చేసాక మనం పడినంత కష్టానికి తగినంత రుచి ఉండకపోవచ్చు. ఇదేమో చాలా సులువు, చాలా రుచి. ఇదిగోనండి, మీరు కూడా ప్రయత్నించండి. ఈ సమ్మర్లో ముఖ్యంగా చాలా బాగుంటుంది పిల్లలందరికీ. చాలా బాగుందండి.